శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి 14వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపు ఏ పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్ళకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూస్తే గనుక రేపటి రోజున మీరు మీ కుటుంబంతో కలిసి చక్కగా సమయాన్ని కలిసి గడుపుతారు. అదేవిధంగా బంధువులు మిత్రులతో కలిసి విందు వినోదాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున చెడు అలవాట్లకు కానీ చెడు వ్యసనాలకు కానీ మీరైతే దూరంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. Share market, speculation, bit coins, crypto currency ఇలా ఎన్నో విధాలుగా ధన నష్టం కలిగే అవకాశం ఉంది. కుంభరాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున పనులలో త్వరగా పూర్తి చేయడం ద్వారా పని ఒత్తిడి అనేది తగ్గిపోతుంది. ఆఫీసులో మీకు గుర్తింపు అనేది లభించబోతూ ఉంది. ఇక ఇదివరకు ఆగిపోయినటువంటి పనులను మీరు రేపటి రోజున పూర్తి చేసే అవకాశం కనిపిస్తోంది. ఇక మీకు రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉంటుందో మీ చేతికి ఇప్పుడు రాబోయే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులు ఆర్థిక సమస్యల నుంచి మీరైతే బయటపడబోతూ ఉన్నారు. ఆగిపోయిన పనులను మీరు పూర్తి చేస్తారు. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి అవుతాయి. ఇక అదేవిధంగా వ్యాపారం చేసే వాళ్లకు మీ వ్యాపారంలో నూతన పెట్టుబడులు పెట్టబోతున్నారు. ఇక ఇదివరకు పెట్టిన పెట్టుబడుల నుండి ఇప్పుడు చక్కటి లాభం చూస్తారు. ఇక అదేవిధంగా ఆర్థిక పరంగా దృఢంగా ఉండేందుకు మీరు ఆర్థిక మార్గ ప్రయత్నాలను మొదలు పెట్టబోతున్నారు. అవన్నీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతాయి. వ్యాపారంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. భాగస్వామ్య వ్యాపారంలో చక్కటి తోడ్పాటు కనిపిస్తోంది. పార్ట్నర్షిప్ వ్యాపారంలో చక్కటి లాభాలు ఉంటాయి. రేపటి రోజున మీరు మీ ఆరోగ్యం పైన శ్రద్ధ వహిస్తారు. పిల్లల చదువుల విషయంలో మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ఆత్మవిశ్వాసంతో మీ పనులను చేస్తారు. ఇక కొత్త వాహనం కానీ గృహం కానీ కొనుగోలు చేసేటటువంటి ఆలోచన ముందుకు సాగుతుంది. నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. ఇక అదేవిధంగా మీకు రేపటి రోజున కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగార్థులకు మంచి సంస్థలలో ఉద్యోగం వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆస్తుల మూలంగా ఆదాయం పెరగవచ్చు. కష్టానికి తగ్గ ప్రతిఫలం పొందుతారు. నలుగురిలో మంచి పేరుని సంపాదించుకుంటారు. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగ అన్వేషణ ఫలిస్తుంది. భూ వ్యవహారాలలో సమస్యలు తొలగిపోతాయి. రేపటి రోజున భూ లావాదేవీలు లాభదాయకంగా సాగుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. నలుగురికి మీరు సహాయపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలకు హాజరవుతారు.
కుంభరాశి వాళ్లకు రేపటి రోజున లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించడం వల్ల శుభాలు చేకూరుతాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.